ఉద్యమంలో తమ ప్రాణాలను తృణప్రాయంగా అర్పించిన అమరవీరుల వారోత్సవాలను సీపీఐ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నవంబర్ ఒకటి నుండి తొమ్మిది వరకు నిర్వహించారు. దీనిలో భాగంగా ఈ రోజు ఏలూరు నగర కమిటీ ఆధ్వర్యంలో స్థానిక వివి నగర్లో సభ జరిగింది. ఏలూరు నగర కార్యదర్శి బద్దా వెంకట్రావు అధ్యక్షతన జరిగిన ఈ సభలో జిల్లా కార్యదర్శి టి సుధాకర్ ముఖ్య ప్రసంగం చేశారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో నక్సలర్బీ ఉద్యమ ప్రేరణతో ప్రారంభమైన గోదావరి లోయ ప్రతిఘటన పోరాటంలో అనేక మంది అమరులయ్యారని ఆయన గుర్తు చేశారు. చండ్ర పుల్లారెడ్డి, రామనర్సయ్య, తరిమెల నాగిరెడ్డి వంటి ఎందరో గొప్ప నాయకులు భూమి, భుక్తి, విముక్తి కోసం జరిగిన సాయుధ పోరాటంలో ప్రాణాలు అర్పించారని తెలిపారు. ఆ అమరవీరుల స్ఫూర్తితోనే భవిష్యత్తు విప్లవోద్యమాన్ని ముందుకు నడిపించారని ఆయన పిలుపునిచ్చారు. న్యూ డెమోక్రసీ జిల్లా నాయకులు యువి మాట్లాడుతూ దోపిడీ పీడనలకు వ్యతిరేకంగా పోరాడి సమ సమాజాన్ని సాధించాలనేదే అమరవీరుల లక్ష్యమని తెలిపారు. నూతన ప్రజాస్వామిక విప్లవం ద్వారానే శ్రామిక రాజ్యం సాధించగలమని పేర్కొంటూ కష్టజీవుల రాజ్యం కోసం అన్ని వర్గాల ప్రజలు ఈ పోరాటంలో ఐక్యంగా పాల్గొనాలని విజ్ఞప్తి చేశారు. అదే అమరులకు అర్పించే నిజమైన నివాళని ఆయన పేర్కొన్నారు. సభకు ముందు అమరవీరులను స్మరిస్తూ రెండు నిమిషాలు మౌనం పాటించారు. ఈ సభలో ఐఎఫ్టియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం వెంకటేశ్వర్లు, రాష్ట్ర కమిటీ సభ్యులు బి సోమయ్య తదితరులు ప్రసంగించారు.
కనీసం ఒక నెల రోజులు సమయం ఇవ్వండి మాకు, మా కేంద్ర కమిటీ సమావేశం జరుపుకొని ఈ ఉద్యమం గురించి ఆలోచన చేస్తాం, మేము కూడా ఆయుధాల విషయం కూడా చర్చిద్దాం అని ఆ మేరకు కూడా వాళ్ళు అంగీకరించినా దానికి కేంద్ర ప్రభుత్వం అంగీకరించకుండా ఆ వెసులుబాటు కూడా ఇవ్వకుండా హత్యాకాండ కొనసాగిస్తూనే ఉన్నది. అదే సమయంలో ఉద్యమంలో కూడా అనేక సమస్యలు తల ఎత్తి నాయకత్వం మీద సమన్వయం లేకపోవటం కారణంగా కొంతమంది నాయకత్వం ప్రభుత్వం ముందుకు వచ్చేసి ఆయుధాలు అప్పగించేసి ఉద్యమం నుంచి బయటకు వచ్చారు. అయితే ఆ స్థితి ఎందుకు వచ్చింది, అక్కడ ఉన్నటువంటి కండిషన్స్ ఏంటి అనేవి మనలాంటి వాళ్ళు దాన్ని చెప్పగలిగే స్థితి కాదు.
జోహార్ అమర వీరులకు, అమర్ హై కామ్రేడ్ ధర్మన్న, అమర్ హై కామ్రేడ్.
రక్షించుకోవడం కోసం వెసులుబాటు కోసం చర్చలు కూడా సిద్ధమైనా కూడా చర్చలు అనేవి లేవు. మీరు ఆయుధాలు అప్పచెప్పండి, మీరందరూ సరెండర్ కాండి, లొంగిపోండి, ఆయుధాలు అప్పగించకుండా చర్చలు అనేవి లేవు అని చెప్పేసి అని కేంద్ర ప్రభుత్వం ఒక తీవ్రమైనటువంటి కండిషన్ పెట్టింది. దాని ఫలితంగా ఆ ఉద్యమాన్ని ఉద్యమం ఎదుర్కొన్న.